ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. ప్రస్తుతం మనం ఆలూరు నియోజకవర్గంలో ఉన్నాము. ఆలూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి విరుపాక్షి ఉన్నారు. అయితే ప్రచారం ఎలా సాగుతుందన్న విషయాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎలక్షన్స్ కొద్ది రోజుల్లోనే ఉన్నాయి, ప్రచారం ఎలా సాగుతుంది?
ప్రచారము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎట్లంటే రోజు రోజుకి మా జగన్ అన్న మీద ఇంకా రోజు పెరుగుతుంది. ఎట్లంటే ఆయన సంక్షేమ పథకాలు మన ఇచ్చినారు, ఏ ఓన్లీ అబద్ధాలు లేదు, అంతా పని చేసేదే ఆయన చేసేవి మాత్రమే ఈరోజు మేనిఫెస్టో విడిచినాడు. ఎట్లంటే చంద్రబాబు నాయుడు సులభాలు, ఆయన చంద్రబాబు నాయుడు ఎట్లా అన్ని అబద్ధాలు అయింది చూసినాం. 14లో మేనిఫెస్టో చూసినాము, అంత ఎత్తిపోయి ఆయన ఏం లేదు, ఫెయిల్యూర్ అయిపోయింది. మన జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏవి చేస్తామో అవే ఈరోజు అక్కా చెల్లెమ్మలకి ఏవి బాగుంటాయో అవే ఈరోజు వాటిని పెంచి అదే పథకాలను పెంచి ఈరోజు ఇచ్చింటే ప్రతి ఒక్క గ్రామంలోన ఆయన మేము పోతుంటే వెళ్తుంటే వాళ్ళు చెప్తున్నారు, మీరు కాదా మాకు జగన్మోహన్ రెడ్డి మేమే గెలిపించుకుంటామనే విధంగా అందరు జనాలు ప్రతి గ్రామంలో అదే చెప్తున్నారు. ఖచ్చితంగా మన జగన్ అన్నట్ల ఖచ్చితంగా కుప్పంలో కానీ చంద్రబాబు నాయుడు ఓడిపోయి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ కానీ దాదాపుగా 1400 కోట్లు వేసినాడు ఆయన కాన్స్టిట్యూన్సీలోనే. 1400 కోట్లు వేసినాడంటే ఎవరన్నా కానీ విశ్వాసం చూపించి జగన్ అన్న తిన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆయన విశ్వాసం మన ఆయన రుణం తీర్చుకుంటామనే విధంగా ఈరోజు అవ్వాతాతలు అయితేనేమి మాకు పెద్ద కొడుకప్ప, మా పెద్ద కొడుకుతో సమానము, మా జగన్కి మేము ఓట్లేసి గెలిపించుకుంటాం, మేమే గెలిపించుకుంటామనేది ఈరోజు అంత ప్రచారం వాళ్ళే ప్రచారం చేస్తారు. నిన్న పోయినాం హాలర్వి హెడ్ క్వార్టర్లు తిరిగినాము. అసలు బ్రహ్మరథం పట్టినారు, అంతా అక్క చెల్లెమ్మలే వాళ్ళంతా, వాళ్ళు పూలతోన హారతులతో ఆహ్వానం పలుకుతున్నారు. అంటే పార్టీ మీద అంత నమ్మకం ఏర్పడింది. జగనన్న ఈరోజు జగనన్న సంక్షేమ పథకాలు అంత నమ్మకాన్ని ఏర్పరిచిన ఈరోజు. అంటే ఆయన చెప్తే ఖచ్చితంగా చేస్తాడనే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి కానీ ఎంత నమ్మినారో ఈరోజు కానీ జగనన్నని ఖచ్చితంగా నమ్మి ఈరోజు ఇంకా మే 13వ తారీఖు అసలు ఎక్కడ 175 నియోజకవర్గంలో ఖచ్చితంగా ఫ్యాన్ గాలికి మోదీచి బటన్ ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి బటన్ నొక్కేకి రెడీగా ఉన్నారు జన ప్రజలు స్వచ్ఛందంగా.
గతంలో మీరు ఒక మండలానికి జడ్పీటీసీగా ఉన్నారు, ఇప్పుడేమో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, ఎలా చూడొచ్చు?
ఎలా చూసేది మేము మండలం ఒకటే, తాలూకా కాన్స్టిట్యున్సీ ఒకటి, అంతా ఒకటే కదా. మండల నాయకుడు మేము మండలం రాజకీయము ఎప్పటి నుంచే చేస్తున్నాం. మాకు 2009లో అసలు నిర్జారెడ్డమ్మ అసలు మా మండలం తిరగలే, మేమే తిరిగినాం, మేమే మొత్తం క్యాన్వాసింగ్ చేసినాం. అప్పుడు మా సర్పంచ్ గారు అందరూ కలిసి మేము మండల నాయకులే, ఓన్లీ మా మండల నాయకులే 2009లో తిరిగినాం. అప్పుడు క్యాండిడేట్ అసలు రాలే ఆమె, ఎందుకంటే లాస్ట్లో ఆమెకి ప్రకటించినారు, ఆమె రాలేకపోయింది. మేము మండలం మేమే తిరిగినాం ఆమె తరఫున. 2014లో కానీ gummanur jayaram గారు అసలు మా మండలానికి అసలు కాలు పెట్టింది లేదు. ఆయన 2019లో అంతే, గడప గడప మేమే తిరిగినాం. మాకు ఈ మండలాల్లో చేసిన అనుభవం ఉంది మాకు. ఎట్లా అంటే మేము అంతా కలుపుకోేది కానీ ఏదైనా కానీ మేము ఏదైనా కానీ మేము మండలంలో కానీ అంతా కలిసిమెలిసి చేసేవాళ్ళం. అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే వైఎస్ఆర్ అయితేనే. ఇప్పుడు వీళ్ళు gummanur jayaram గారు వచ్చే అంత విడదీసి పరిపాలన చేసింది, విడదీసి పరిపాలన చేసినారు. ఎట్లంటే నిన్ను ఒక పరెక్కిచ్చేది, ఆయన ఒక పరెక్కిచ్చేది, అట్లా చేసిన అట్లా కాదు. అది రాజకీయం అనరాదు, నాయకత్వం అనరాదు. ఓ లీడర్షిప్ అంటే అందరూ సమానం అయితేనే ఒక లీడర్ అంటారు ఆయన్ని. నిన్ను ఒక చూపు ఆయన ఒక చూపిస్తే లీడర్ అంటారు, ఆ చీఫ్ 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 క్వాలిటీ అంటారు దాన్ని. అందుకోసమే మేము ఏమన్నా మా మండలంలో మాత్రం ఎప్పుడు మన మారప్ప గారి నుంచి నాకు నెప్పుకొచ్చినప్పటి నుంచి మేమంతా మా రెడ్డోళ్ళు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, క్రోలు అయితేనేమి, ఎవరైతేనేమి మేము ఏముంటే వాళ్ళ లీడర్ ఉంటే వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండము. అప్పుడు ఎట్లున్నామో ఇప్పుడు కానీ అట్లే ఉండము. ఇంకా ఇంకా పెరిగింది మాకు, ఇంకా మాకు ఇంకా బంధాలు పెరిగినాయి. అదే రాజకీయం మేము మండల రాజకీయం ఎట్లా చేస్తున్నాం, ఇప్పుడు తాలూకా రాజకీయం అదే చేస్తున్నాం. మేము అందరూ కలుపుకొని పోయే మాది ఉండేదే మేము కలుపుకోవాలని.
అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆలూరు నియోజకవర్గం అంతా కూడా వాల్మీకులు ఎక్కువగా ఉన్నారు.
ఎవరికైనా
అదే కోవలోనే రెండుసార్లు కూడా ఇక్కడ వాల్మీకి సంబంధించిన గుమ్మనూరు జయరాంని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఈసారి మాత్రము కొంతమంది విమర్శలు చేస్తున్నారు. ఆలూరులో అంటే వైసీపీకి సంబంధించి వాల్మీకి అభ్యర్థి విరూపాక్షికి టికెట్ వచ్చినప్పటికీ బీసీలను సరిగా కలుపుకొని పోవడం లేదని ఒక విమర్శలు చేస్తున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
బీసీలు అనేది ఎస్సీలు అనేది అంతా మేము సమాధానమే. మా వాల్మీకులు మేమంతా ఒకటే ఉన్నాము, ఎస్సీలు అంతా ఒకటే ఉన్నాము. ఇప్పుడు రాజకీయం అంటే కులాలను చూసేకి రాదు, ప్రతి ఒక్క కులం ఉంటుంది. రెడ్డోళ్ళు ఉంటారు, కమ్మోళ్ళు ఉంటారు, గొల్లోళ్ళు ఉంటారు, కురువోళ్ళు ఉంటారు, వాల్మీకులు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, అంతా ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అంతా ఉన్నారు. కులాలని మన రాజకీయ నాయకుడు కులాలను చూసుకుంటూ పోతే ఎవరు రాజకీయం చేయలేరు. మా బీసీలు మా వాల్మీకులకి ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తాము, మిగతా కులాలకి ఇచ్చే కదా అంతా ఇస్తాం. ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇస్తాం. మేము ఎవరిని దూరం చేసుకోం, మా వాల్మీకుల్ని దూరం చేసుకోం. అదేవిధంగా మళ్ళా కురువలు ఉన్నారు, వాళ్ళని దూరం చేసుకోం. ఎవరికి ప్రిఫరెన్స్ ఇచ్చేది ఎస్సీలు ఉన్నారు, ఎస్సీలు ఎక్కువ ప్రాధాన్యత ఖచ్చితంగా ఈరోజు ఈసారి ఏంటంటే జగనన్న సంక్షేమ పథకాలు ఎక్కువ 100% ఎస్సీలకి లబ్ధి పొందినారు. వాళ్ళైతే ఎక్కడ ఏ గ్రామానికి పోయినా వన్ సైడ్ అయిపోయినారు. ఎస్సీలు మాత్రము అసలు ఇంకా టీడీపీ అనే మాట లేదు ఏ గ్రామానికి పోయినా కానీ. మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో అంతా అందరినీ చూసుకోవాల్సింది, ఒక్కరు వాల్మీకులు కాదు కదా, వాల్మీకులు ఉండరు ఎక్కడ పోరు వాల్మీకుల్ని.
అంటే వాల్మీకుల్లో ప్రధానంగా కొంచెం అసహనం ఉందని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
అంటే అప్పుడు gummanur jayaram ఉన్నప్పుడు ఆ అసహనం మేము అట్లా ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు అదే మా హొలగొందలో ఉన్నారు, హొలగొంద ఉన్నాము, వాల్మీకులు ఎక్కువ ఉన్నారు. ముస్లిమ్స్ ఉన్నారు, హొలగొందలో వాల్మీకులు ఎక్కువ ఉన్నారు. ముస్లిమ్స్కి విలువ ఇచ్చేది వాళ్ళకి ఇస్తున్నాం, మా వాల్మీకులకి ఇచ్చేది మాకు ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరిని కలుపుకొని పోవాలి, నీకు వాల్మీకులను దూరం పెట్టేకి వస్తుందా, ముస్లింలను దూరం పెట్టేకి రాదు. అందరినీ మేము ప్రతి ఒక్కరిని అంత కలుపుకొని పోవాలనే నా సిద్ధాంతం. ఎవరిని దూరం పెట్టేది, మా వాల్మీకులు చేసే పని వాల్మీకులు చేస్తాము, ముస్లిమ్స్కి చేసే ముస్లిం చేస్తాము. విభేదాలు పెట్టింది ఎవరు? gummanur jayaram.
మేము విరుపాక్షి కాదు పెట్టింది, gummanur jayaram పెట్టి గుమ్మనూరు జయరాంకి ఎప్పుడు టికెట్ లేదంటేనే అందరూ కలిసిపోయినారు, కలిసికట్టుగా చేస్తున్నారు. మా వాల్మీకులు దాదాపుగా ఈసారి అయితే 90% మాకే చేస్తున్నారు. వాల్మీకులు అంటే ఏదైనా అనుకోను, దాన్ని మేము బయట పెట్టేది కాదు. మా వాల్మీకులు మాత్రం 90% ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తున్నారు ఈసారి ఏ గ్రామంలోనే కానీ.
ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలు ఒక పక్క జరుగుతున్నాయి, మరో పక్క ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు సభలు కూడా జరుగుతున్నాయి. రెండు సభలకు కూడా జనాలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆలూరు నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
నువ్వు అది అబద్ధం చెప్తున్నది. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు కలిసే చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకం అన్నంత ఉంది. ఎట్లంటే జగన్మోహన్ రెడ్డికి లక్షల్లో జనం వస్తున్నారు, ఈయనకి వేలలో వస్తున్నారు. అదే ఆలూరులో చూస్తారు మీరు. ఆలూరులో మీరు కాదు, నేను అబద్ధం కాదు, ప్రతి ఒక్క మీరు రాష్ట్రం లెవెల్లో చర్చ జరిగింది. మరి ఆలూరుది, ఆలూరుకి చంద్రబాబు నాయుడు వచ్చినాడు, 14 ఏళ్ళు సీఎం, ఆయనకు 4-5 వేలు కంటే ఎక్కువ రాలేదన్నారు ఇంటెలిజెంట్ వాళ్ళే. అదే మాకు 30,000 దాకా వచ్చినారు. అంటే అది ఎవరు గ్రాపు? జగన్మోహన్ రెడ్డి ఆయన సంక్షేమ పథకాలు ఆయన మీద పెట్టిన నమ్మకం మాత్రం ఈరోజు నాకు వచ్చినారంటే సీఎం ఇప్పుడు మాజీ సీఎం చంద్రబాబు నాయుడుతోనే కింద ఎక్కువ మూడింతలు నాలుగింతలు వచ్చినారంటే లెక్కేసుకొని, ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే ఎంతమంది రావాలా? జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు చాలా తేడా ఉంది. ఆయనకి ఈయనకి చాలా ఇప్పుడు మీరు ఇప్పుడు కండ్లకు అద్దం పట్టినారు తెలుస్తుంది. సిద్ధం సభలు అసలు నేషనల్ మన ఆంధ్ర ఛానల్ నేషనల్ ఛానల్ మన ఏడ మన అనంతపూర్లో జరిగినప్పుడు నేషనల్ ఛానల్ కంటిన్యూస్ చూపించినాయి. ఏ ప్రాంతీయ పార్టీలను ఎవరు చూపిరు, వాళ్ళు నేషనల్ లెవెల్లోనే మొత్తం కంట్రీ అంటే ఇండియా, మన ఇండియా లెవెల్లోనే ప్రపంచ దేశాల లెవెల్లోనే మన ప్రాంతీయ పార్టీని అంత ఫోకస్ చేసిన అంటే జనం ఉంటేనే ఫోకస్ చేస్తారు. ఆ సిద్ధం సభలు 4 సభలు పెట్టి 4 సక్సెస్ అయినాయి. అదేవిధంగా బస్ యాత్ర చేసినాడు. బస్ యాత్రకైతే బ్రహ్మరథం అంటే ఎక్కడ ఏ ఊర్లకు ఊర్లు కదిలి వచ్చి రోడ్డు మీద ఉన్నారు. చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి చాలా తేడా. చంద్రబాబు నాయుడికి డబ్బులతో తోలుతున్నారు వాళ్ళ కార్యకర్తలు బంకుపోయి బంకుపోయి. మా జగన్మోహన్ రెడ్డికి అట్లా కాదు, మామూలు అసలు స్వచ్ఛందంగా వస్తున్నారు రోడ్ల మీద స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డికి. అంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు వాళ్ళ నాయనకి మాట నిలబెట్టి ఈరోజు ఆయన కానీ చెప్పిన మాట ఇచ్చిన మాట తప్పుకోకుండా ఆ రోజు పాదయాత్రలు ఏమి ఇచ్చినాడో నవరత్నాలు అవి చేసినాడు కాబట్టి ఈరోజు బ్రహ్మరథం మన ఎక్కడ చూసినా కానీ జగన్మోహన్ రెడ్డికి స్వచ్ఛందంగా వస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడికి మన జగన్మోహన్ రెడ్డి చాలా తేడా.
ఇది ఓవరాల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే తమను ఎమ్మెల్యేగా గెలిపించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విరుపాక్షి తెలుపుతున్న పరిస్థితి.